నమస్తే, DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ బీజేపీ పార్టీ నాయకులు చేస్తున్న నిరసనను విమర్శిస్తూ ఇలా మాట్లాడారు. ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పుడు మాత్రమే నిరసనలు చేయాలని, బీజేపీ కార్యకర్తలకు అవగాహన లేకపోవడంతో నిరసనలకు దిగుతున్నారని మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సమాచార హక్కు చట్టం కింద సమాచారం తెలుసుకోవచ్చని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగిందని, ఇలాంటి వాస్తవాలు బీజేపీ నాయకులు తెలుసుకోవాలని ఆయన మీడియాతో మాట్లాడారు.
రైతులు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని నిన్న భాజపా కార్యకర్తలు ఏదైతే ఉన్నారో వాళ్ళు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో నిరసనలు చేయాలి, కానీ హామీలు నెరవేర్చినప్పుడు మాత్రమే, ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పుడు మాత్రమే నిరసనలు చేయొచ్చు, ధర్నాలు చేయొచ్చు, అభ్యంతరాలు చెప్పొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ భాజపా కార్యకర్తలకు అవగాహన లేమితో మొదలు మీరు సమాచార హక్కు చట్టం కింద మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగిన మాట వాస్తవం కాదా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి మీరు. అదేవిధంగా ఇవాళ ఒక కార్యక్రమం సక్సెస్ కావాలి అని అనుకున్నప్పుడు ఏ ప్రభుత్వమైనా కొన్ని గ్రామాలను లేదా కొన్ని పట్టణాలను ఒక పైలట్ ప్రాజెక్టుగా గుర్తించి మొదట వారు అనుకున్న ప్రకారము ఆ ప్రణాళిక సిద్ధం చేసి అక్కడ ప్రయోగం చేస్తారు. అక్కడ చేసినప్పుడు అది పూర్తి స్థాయి సత్ఫలితాలు ఇచ్చినప్పుడు దాన్ని రాష్ట్ర వ్యాప్తం చేస్తారు, పూర్తి స్థాయిలో అమలు చేసే కార్యక్రమం చేస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి చేసేటువంటి కార్యక్రమాలు. ఈ అవగాహన లేకుండా అనాలోచితమైన మాటలతోటి ఫేక్ జిరాక్స్ పేపర్లు ప్రొసీడింగ్లు ఇష్యూ చేసిందని, లేకపోతే పూర్తి స్థాయిలో అమలు కాలేదని ఇట్లాంటి అబద్ధపు మాటలు మాట్లాడే ముందు, ప్రచార సాధనాల ముందుకు వచ్చేటప్పుడు, ప్రసార సాధనాల ముందుకు వచ్చేటప్పుడు, పత్రికల ముందుకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడవలసినటువంటి అవసరం ఉన్నది. లౌక్యం లేకుండా అనాలోచితంగా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడితే ప్రజలలో పలచనయ్యేది మీరే. ఇది గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు, గత దివంగత నాయకుడైనటువంటి మా ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు సాచురేషన్ వరకు, క్రింది స్థాయి వరకు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి, రుణమాఫీ చేసి, ఉచిత విద్యుత్ ఇచ్చి అన్ని రకాలుగా తెలంగాణ రైతాంగాన్ని ఆదుకున్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వము.
అది నిజం కాదా? ఒకసారి గుర్తించాలి. ఇవాళ కూడా రాజశేఖర రెడ్డి గారి బాటలోనే గౌరవ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాళ రేవంత్ రెడ్డి గారు అదే విధమైనటువంటి బాటలో నడుస్తూ మరి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని ప్రకటన చేసినారు. రెండు లక్షల వరకు ఇప్పటి వరకు రుణమాఫీ జరిగింది. కేవలం టెక్నికల్ ఇష్యూల వల్ల అక్కడక్కడ అరకొర బ్యాంకుల తప్పిదం వల్ల లేకపోతే సమాచార లోపం వల్ల టెక్నికల్గా కొన్ని మిగిలిపోయినంత మాత్రాన దాన్ని భూతద్దంలో పెట్టి రుణమాఫీ ఎక్కడ కాలేదు, ఎవరు ఏం చేయలేదని అనవసరమైనటువంటి మాటలు మాట్లాడొద్దని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదొకటే కాదు, ఇవాళ పది సంవత్సరాల పాటు ఒక్క గ్రామంలో కూడా ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు. అదేవిధంగా ఒక అన్ని బోగస్ పెన్షన్లతోని ఇవాళ అనర్హులను అర్హులుగా గుర్తించి బోగస్ రేషన్ మన పెన్షన్లు ఇచ్చినారు. ఇవన్నీ ఒకవైపు గుదిబండగా తయారై పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఆర్థిక విధ్వంసం జరిగి అన్ని రకాలుగా ఈ రాష్ట్రం నష్టపోతే వారు చేసిన అప్పులకు ఇవాళ ప్రతి నెలసరిగా ఆరు వేల కోట్ల రూపాయలు మిత్తిలు చెల్లిస్తూ ప్రజా సంక్షేమం కొరకు నిరంతరం శ్రమిస్తూ మిగతా హామీలన్నీ నెరవే ఒక్కొక్కటిగా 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 ప్రజలకు చేరవేయాలి, కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలనేటువంటి ఒక సంకల్పంతో వాళ్ళ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు జీర్ణించుకోలేక అసూయతోటి ఎక్కడా ఒక్కొక్క పథకం అమలవుతుందో, ప్రజలు కాంగ్రెస్ బాటన పడతారో, రేపు మా పార్టీలు తెరమరుగయ్యేటువంటి అవకాశం ఉందని మనసులో పెట్టుకొని ఇలాంటి వ్యాఖ్యలు మీరు చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ప్రజల కొరకు ప్రజల కొరకు నిరంతరంగా ఎవరు పాటు పడితే వారే పది కాలాల పాటు అధికారంలో ఉంటారన్న మాట మీరు గమనించాలి. అదొకటే కాదు, నరేంద్ర మోడీ గారు మరి రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రధానమంత్రి అయ్యే ముందు మొదలు నరేంద్ర మోడీ గారు ఏమిటి, ఆయన ఏం వాగ్దానాలు చేసినాడు ఈ దేశ ప్రజానీకానికి? అప్పటికున్న ప్రభుత్వాలు నల్లధనం బయట దేశాలలో దాచుకున్నారు. చాలామంది ఎగవేతదారులు మరి బ్యాంకులను మోసం చేసి వేరే దేశాలలో తలదాచుకుంటున్నారు. వారందరినీ కూడా ఈ దేశానికి రప్పిస్తా, బ్యా స్విస్ బ్యాంకులో దాచుకున్నటువంటి నల్లధనాన్ని తెప్పిస్తా, ఇక్కడ ఉన్నటువంటి సాధారణ పౌరుని ఖాతాలో కూడా నేను పదిహేను లక్షల రూపాయలు వేస్తామని చెప్పిన నరేంద్ర మోడీ గారు మరి ఇప్పుడు పదకొండవ సంవత్సరం నడుస్తూ ఉంది. ఎక్కడ పదిహేను లక్షలు? మరి ఏం చేసినారు? పూర్తి స్థాయిలో రైతుల సంక్షేమం పట్టించుకున్నాడా? రుణమాఫీ చేసినాడా ఏమైనా? ఇవాళ సంపన్న వర్గాల కొమ్ము కాస్తూ పేదల సంక్షేమాన్ని విస్మరించినటువంటి ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము. కేవలం మతమౌఢ్యముతోటి విషప్రచారం చేస్తూ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి మరి అఖండ భారతావనిని కేవలం మతం పేరుతోటో కులం పేరుతోటో విభజన చేస్తూ అల్లర్లు సృష్టిస్తూ ఈ దేశంలో అశాంతికి కారణం జాతి భారత జాతీయ బీజేపీ పార్టీ కాదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయవాలి. కులం పేరు మీద, మతం పేరు మీద, దేవుడి పేరు పేరు మీద ఓట్లు అడగడం కాదు. అసలు ఈ పేద ప్రజల అభ్యున్నతి కొరకు పాటుపడుతూ వారి శ్రేయస్సు కోరుతూ వారి ఆర్థిక మూలాలు ఏ విధంగా మరి మనం అభివృద్ధి చేస్తే ఈ దేశం సుసంపన్నమైతే అన్నటువంటి ఒక ఆలోచనతోని పోవాలి తప్ప నిరంతరము అల్లర్లకు కారణమై మరి అలజడులు సృష్టించి దేవుడి పేరు మీద రాజకీయాలు చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎంత మాత్రం కాదు. ఇది మత ప్రమేయం లేని లౌకిక రాజ్యం, ప్యూర్లీ సెక్యులర్ కంట్రీ. ఇక్కడ పరమత సహనం ఉండాలా, అన్ని వర్గాలకు ఆదరణ ఉండాలా, విభిన్న జాతులు, విభిన్న వర్గాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతులు కలిసి ఉండేటువంటి ఒక మిశ్రిత దేశము గనుక ఇక్కడ అంతా కలిసి ఉండాలా. మేరా భారత్ మహాన్, నా దేశం గొప్పది, నా దేశంలో అందరూ సమానమే, ఉన్నవాడు లేనివాడు, పేద ధనిక అన్న తేడా లేకుండా అందరినీ కలుపుకపోయేటువంటి పార్టీ దేశంలో.